శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం సం బీజాన్ని పరిశీలన చేసుకుందాం. ఇది ఎట్లా ఉంటుంది? లం బీజం, హం బీజం, యం బీజం, రం బీజం, వం బీజం, సంబీజం అని మనకు ఇచ్చారు. ఇప్పటి వరకు మనం వం బీజం వరకు తెలుసుకున్నాం. ఈవేళ సంబీజం ఏం చెప్తుందో తెలుసుకుందాం. ఆరవ శ్లోకం. సం సర్వాత్మనే సర్వతన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. సర్వాత్మకాన్ సర్వోపచారాన్ సమర్పయామి. ఈ విధంగా మనం పూజాది ద్రవ్యములతో విగ్రహమూర్తులకు పూజ చేసేటప్పుడు చేస్తూ ఉంటాం. ఇది బీజాన్ని నిలుపుకొని చేసేటువంటి విధానముతోనే చేస్తూ వస్తాం. ఎందుచేత అంటే ఉదకాన్ని సమర్పించేటప్పుడు ఆ ఉదకములో ఉన్నటువంటి ఆత్మని సమర్పించడం లేదు, మనం ఉదకాన్ని సమర్పిస్తూ ఉన్నాం. ఎందుచేత అంటే నీలో ఉన్నటువంటి సూత్రాత్మ ఆత్మగానే మిగిలి ఉన్నప్పుడు ఉదకమే చేరుతుందే కానీ ఆత్మ సమర్పయామి అనడానికి లేదు. ఈ యొక్క సూత్రాత్మ ఆత్మగా శోభిల్లినప్పుడు ఈ సూత్రాత్మ అనే ఎరుకని గురువుకి అర్పించేదానికి అవకాశం ఏర్పడుతుంది. బీజములే స్వరూపముగా గల భూమియును, ఆకాశమును, వాయువును, తేజస్సును, ఉదకమును, భూమ్యాది సమస్త తన్మాత్రలను ఇవి ఇవియే స్వరూపముగా కలిగిన వాడును, గంధము, శబ్దము, స్పర్శము, రూపము, రసము వీని యొక్క వేరు వేరు స్వభావములతోను ఈ సమస్తములకు గంధము మొదలైన ఐదు తన్మాత్రల యొక్క కూడిక వలననైనా స్వభావముతోను ఆనందరూపుండునునగు సద్గురువు కొరకు భూమి, ఆకాశము, వాయువు, తేజస్సు, ఉదకము క్రమముగా వీని స్వరూపములైన గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యములనెడి సమస్త ఉపచారములను మనోభావముతో సమర్పించుతున్నాను. ఇది నిజమైనటువంటి సర్వ నైవేద్యం సమర్పయామి. మనము సర్వ నైవేద్యం సమర్పయామి అన్నప్పుడు ఈ ప్రకృతిలో వచ్చినటువంటి కూరగాయలు, పిండి వంటలు, పలహారములు అన్నీ కూడా దైవం ముందు ఉంచి ఆవిటిని అర్పిస్తూ ఉన్నాం. ఇది మనము తెలుసుకోవలసినటువంటి కీలు. ఈ అన్నిటికీ కారణమైన వస్తువు ఏదైతే ఉందో, ఈ ఆత్మ అన్నిటిలో ఏ విధంగా మిళితమై ఉన్నదో అది ఇచ్చేస్తే ఇది లేనిది లేకనే పోతుంది. లేని దాన్ని మనం ఉన్నట్టుగా భావించి ఆ లేని దాన్ని అర్పిస్తూ ఉన్నాం. ఆ లేని దాన్ని లేకనే చేసుకోవాలి అంటే ఈ అన్నిటిలో ఉన్న వస్తువు ఏదైతే ఉన్నదో దాన్ని గ్రహించి అది సర్వనైవేద్యముగా గురువుకి సమర్పించాలి. ఇక్కడ గురువు అనగా అందరిలో ఉన్నటువంటి గురుమూర్తి, సాకారములో మనం ఎన్నుకోబడినటువంటి గురుమూర్తి ఒక్కటే అని మనం గ్రహించవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.